రాముల వారి, సీతమ్మ వారి, లక్ష్మణుడి, ఆంజనేయ స్వామి పంచలోహ విగ్రహాలు ఎత్తుకుపోవడం జరిగింది.
చాలా బాధాకరం. దయచేసి గుళ్ళ వద్ద కనీసం కొంచెం భద్రత ఏర్పాటు చేయాలని చెప్పి నేను పోలీసు వారికి విన్నవించుకుంటున్నాను.
ఈరోజు కరీంనగర్లోని కోతిరాంపూర్లో గల హనుమాన్ ఆలయంలో పొద్దున చోరీ జరిగింది. పొద్దున అంటే అయ్యగారు వచ్చి చూసేసరికి అక్కడ ఉన్న విగ్రహాలను చోరీ చేశారని అయ్యగారు గుర్తించి పోలీసులకు కూడా కంప్లైంట్ జరిగింది. అసలు ఆ చోరీ ఎప్పుడు జరిగింది అతన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుస్తున్నాను. చెప్పండి అయ్యగారు, మీరు ఏ టైంకి వచ్చారు? ఆలయ తలుపులు ఓపెన్ చేశారు, మీకు ఎప్పుడు దొంగతనం జరిగిందని మీరు నిర్ధారించారు? పోలీసులకు ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చారు?
నేను గుడికి ఐదున్నరకు వచ్చానండి. ఐదున్నరకు రావడంతోనే గుడిలో అంత చిందరవందరగా ఉంది. అప్పుడే అనుమానం వచ్చి మా మా కార్పొరేటర్కి తెలియజేయడం జరిగింది. వారు పోలీసు అధికారులతో సంప్రదించారు. వాళ్ళు దొంగలు లోపలికి ప్రవేశించి రాముల వారి, సీతమ్మ వారి, లక్ష్మణుడి, ఆంజనేయ స్వామి మూల అది పంచలోహ విగ్రహాలు ఎత్తుకుపోవడం జరిగింది. అది దేవాలయాలలో ఇటువంటి చోటు చేసుకోవడం చాలా దురదృష్టకరం. karimnagar పెద్దలు అధికారులకు విన్నవించడం జరిగింది. సాధ్యమైనంత త్వరగా మా రాముల వారిని మాకు అప్పగించే ప్రార్థన అయ్యా.
సో చూసారు కదా, అంటే ఇప్పుడు పొద్దున ఉదయం ఐదున్నర గంటల ప్రాంతంలో అయ్యగారు వచ్చి తలుపులు ఓపెన్ చేసేసరికి ఆ విగ్రహాలు దొంగ చోరీకి గురైనట్టు గుర్తించి వెంటనే తొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ అయినటువంటి ఐలేంద్ర యాదవ్కు సమాచారం ఇవ్వడంతో ఐలేంద్ర యాదవ్ కూడా పోలీసులు కంప్లైంట్ ఇచ్చాడు. వాళ్ళు కూడా వచ్చి ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తారు. సార్ అతన్ని అడిగి కూడా తెలుస్తుంది. సార్ చెప్పండి, ఏ టైంకి మీకు సమాచారం వచ్చింది? మీరు పోలీసులకు ఎప్పుడు కంప్లైంట్ చేశారు? పోలీసులు ఏమంటున్నారు?
ఈరోజు ఉదయము మాకు మా మా అయ్యగారు ఈ శివాంజనేయ టెంపుల్ సంబంధించిన అయ్యగారు నే ఉదయం నాకు ఆరు గంటలకు నాకు గుడి యొక్క తలుపులు పగలగొట్టి గుళ్ళో చోరీ చేయడం జరిగిందని చెప్పి నా దృష్టి తీసుకురాగానే వెంటనే స్థానిక వన్ టౌన్ సిఐ గారికి నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి ఇక్కడికి పోలీసును క్లూస్ టీమ్ను పంపించి వాళ్ళు తీసుకుపోయినారు. చాలా బాధాకరం. మేము ఒక నాలుగు సంవత్సరాల క్రితం స్వయంగా నేనే తీసుకొచ్చిన విగ్రహాలు ఇవి పెంబర్తికెళ్ళి తీసుకొచ్చినాం. ప్రతి సంవత్సరం మేము రాములవారి కళ్యాణం ఘనంగా చేసుకుంటూ ఉంటాం. దయచేసి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, పటిష్టమైన భద్రత ఏర్పాటు చేసి గుళ్ళ వద్ద కొంచెం, ఎందుకంటే ఈ మధ్యలో మతతత్వ మతతత్వం రెచ్చగొట్టి మన మధ్య చిచ్చు పెట్టాలని చెప్పి చాలామంది చూస్తున్న నేపథ్యంలో దయచేసి గుళ్ళ వద్ద ఒక కనీసం కొంచెం భద్రత ఏర్పాటు చేయాలని చెప్పి నేను పోలీసు వారికి విన్నవించుకుంటున్నాను.
మరికొంతమంది బజరంగ్ దళ కార్యకర్తలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంటే రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి దాడులు జరుగుతున్నా కూడా పోలీసులు కానీ అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ పట్టించుకోవడం లేదంటున్నారు. సార్ బజరంగ్ దళ కార్యకర్తలు కూడా అడిగి చేస్తున్నారు. చెప్పండి అన్న, మీరు ఎలాంటి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు? ఎప్పుడు మీకు సమాచారం అందింది?
జై శ్రీరామ్ అండి. ఉదయం ఏడు గంటలకు మాకు సమాచారం రాగానే విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ పెద్దలందరం కూడా ఈ యొక్క ఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. కరీంనగర్లో గల కట్ కోతిరాంపూర్లో గల హైవే రోడ్డు కానుకున్నటువంటి హనుమాన్ దేవాలయంలో నాలుగు పంచలోహాల విగ్రహాలు ధ్వంసం చేయడం జరిగింది. దీన్ని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తీవ్రంగా ఖండిస్తుంది. రానున్న రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వం వెంటనే ఈ యొక్క ఆలయాలపైన దాడులను అడ్డుకునే విధంగా కఠినంగా చర్యలు చేపట్టాలని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ డిమాండ్ చేస్తుంది. ఒక మతానికే ప్రోత్సహిస్తున్నటువంటి ప్రభుత్వం ఇది నడుస్తుంది. దీన్ని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తీవ్రంగా ఖండిస్తుంది.
అంటే మీకు చోరీ జరిగిన తీరును మీకు కళ్ళ కట్టినట్టు చూపించే ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా ఇది కోతిరాంపూరు మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఉన్న ఈ దేవాలయం. ఇక్కడ నిత్యం వేలాది సంఖ్యలో వాహనాలు రా ప్రయాణి ప్రయాణిస్తుంటాయి. ఇక్కడ చాలామంది అంటే ఇక్కడ రోడ్డుకు ఆనుకునే ఉంది. ఇక్కడ karimnagar నుంచి హైదరాబాద్కు వెళ్ళే ప్రధాన రహదారికి ఆనుకునే ఇక్కడ కోతిరాంపూర్ దేవాలయం ఉంది. ఉదయం ఐదున్నర ప్రాంతంలో అయ్యగారు వచ్చి చూసేసరికి అక్కడ ఉన్నటువంటి పంచలోహ విగ్రహాలు రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి విగ్రహాలను గుర్తు తెలియని దుండగులు దోచుకెళ్ళినట్టు ఆ అయ్యగారు గుర్తించడంతో వెంటనే అక్కడ ఉన్న కార్పొరేటర్ ఐలేందర్ యాదవ్ కూడా సమాచారం ఇవ్వడంతో ఐలేందర్ యాదవ్ వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే వెంటనే రంగంలోకి దిగిన వన్ టౌన్ పోలీసులు ఇన్వెస్టిగేషన్ అయితే ప్రారంభించారు. పొద్దున ఉదయం ఐదున్నర గంట ప్రాంతంలో ఈ ఇది నెలకొనడంతో మొత్తానికైతే ఇన్వెస్టిగేషన్ మాత్రం కొనసాగిస్తున్నారు. అయితే మీకు చోరీ ఎలా జరిగిందో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అయ్యగారు వచ్చి చూసేసరికి ఇక్కడ చోరీ జరిగిందని గమనించిన తర్వాతనే వెంటనే ఐలేందర్ యాదవ్కు సమాచారం ఇవ్వడంతో కార్పొరేటర్ ఆ పోలీసులకు కూడా సమాచారం ఇచ్చారు. అయితే ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. అయితే ఖచ్చితంగా ఇక్కడ అంటే ఈ పరిసర ఈ ఆలయ పరిసర ప్రాంతంలో ఇక్కడ వైన్స్ కూడా ఉంది. ఎన్నిసార్లు అంటే ఇది ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకున్న దాఖలాలు లేవని కూడా బజరంగ్ దళ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే పంచలోహ విగ్రహాలను, అక్కడ ఉన్న వెండి ప్రమిదలను, అదేవిధంగా విగ్రహాలను కూడా ఎత్తుకెళ్లారు. వెంటనే ఇన్వెస్టిగేషన్ మాత్రం కొనసాగిస్తున్నారు. అయితే అయ్యగారు వచ్చి చూసేసరికి అక్కడ ఉన్న గేటు ఓపెన్ చేసి ఉంది. అక్కడ ఉన్న పైన వాటిని వంచి లోపల ఉన్న ఆ తాళాన్ని బ్రేక్ చేసి లోపల ఉన్న వస్తువులను చిందరవందర చేసి మొత్తానికైతే వెళ్ళి ఎత్తుకెళ్ళినట్టు అయ్యగారు గ్రహించి వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. మొత్తానికైతే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మరికొద్ది సేపట్లో మరికొన్ని గంటల్లో ఖచ్చితంగా నిందితులను పట్టుకొని కఠినపరంగా కఠినంగా శిక్షిస్తామని కూడా పోలీసులు తెలపడం జరిగింది. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.